హాయ్ అండి, చాలా సింపుల్ ప్రాసెస్లో ఈ వినాయక చవితికి మోదకాలను అయితే ప్రిపేర్ చేయండి. ఒక్క పుట్నాల పప్పుతోటి చాలా సింపుల్ టేస్టీతో ప్రిపేర్ చేసేసుకోవచ్చు. అది ఎలానో వీడియోని పూర్తిగా స్కిప్ చేయకుండా చూడండి లాస్ట్ వరకు. చాలా సింపుల్ ప్రాసెస్లో అయితే టేస్టీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. అది కూడా చాలా హెల్తీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. అది ఎలానో చూద్దాము, వీడియోని స్కిప్ చేయకుండా చూడండి లాస్ట్ వరకు. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో పూర్తిగా చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ ఇవ్వండి. ముందుగా అయితే ఒక్క పుట్నాలు అయితే తీసుకో. తినే శనగలు పుట్నాలు అంటారు కదా, మనం చట్నీకి యూజ్ చేస్తామే ఆ శనగలు అనమాట. ఇవైతే ఒక కప్పు మిక్సీ జార్లోకి యాడ్ చేసుకుంటున్నాను. ఒక కప్పు పుట్నాల పప్పుకి ఇదే ఏదైనా మీరు ఒక కప్పుతోటి మెజర్మెంట్ చేసుకోండి, అన్నీ కూడా ఈక్వల్గా కుదురుతుంది. ఒక కప్పు పుట్నాలకి ఒక పావు కప్పు వరకు జీడిపప్పును అయితే తీసుకుంటున్నాను. జీడిపప్పు లెక్క ప్రకారం అయితే ఒక ఫిఫ్టీన్ టు సిక్స్టీన్ అయితే జీడిపప్పు ఉంటుంది. ఒక కప్పు పుట్నాలకైతే ఒక ఫిఫ్టీన్ జీడిపప్పుని యాడ్ చేసుకుంటున్నాను. మంచి టేస్ట్ వస్తుంది దీంతో మనకి మోదకాలు. ఇవి రెండింటిని కూడా ఎంత వీలైతే అంత మెత్తగా గ్రైండ్ చేసేసుకోండి. చూడండి, ఈ విధంగా ఎక్కడ పలుకు అనేది లేకుండా కొంచెం మెత్తగా ఎంత వీలైతే అంత మెత్తగా అయితే గ్రైండ్ చేసేసుకోవాలి. ఈ పుట్నాల పప్పు అలాగే జీడిపప్పుని మిక్సీ చేసుకున్న తర్వాత పక్కన పెట్టేసుకోండి. వేరొక బౌల్ తీసుకొని ఒక కప్పు పుట్నాలు తీసుకున్నాం కాబట్టి ఒక కప్పు మిల్క్ తీసుకుంటున్నాను. ఇవి కాచి చల్లార్చిన మిల్క్ మాత్రమే తీసుకోవాలి. ఇందులో మనము బెల్లం యాడ్ చేసుకోవాలన్నమాట. అందుకని చెప్పి పచ్చి పాలు అయితే విరిగిపోతుంది, టేస్ట్ మారిపోతుంది మోదకాలు. కాచి చల్లార్చిన పాలు మాత్రమే తీసుకోవాలి. ఒక కప్పు పాలు తీసుకున్నాం కాబట్టి ఒక కప్పు బెల్లం తీసుకోవాలి. ఈ గడ్డ బెల్లం తురిమి తీసుకున్నాను. ఒక పది నిమిషాలు పక్కన పెట్టేసామంటే ఈ పాలలో బెల్లం మొత్తం కరిగిపోతుంది. చాలా బాగుంటుంది ఈ మోదకాలు. ఒకసారి మీరు కూడా ప్రిపేర్ చేయండి. ఈ వినాయక చవితికి అయితే ప్రిపేర్ చేసి మీకు ఎలా కుదిరిందో మర్చిపోకుండా కామెంట్ చేయండి. ఇది ఒక పది నిమిషాలు వదిలేసామంటే మనకి బెల్లం మొత్తం కరిగిపోతుంది. అలాగా స్టవ్ పైన ప్యాన్ పెట్టి ఒక టేబుల్ స్పూన్ నెయ్యి యాడ్ చేసుకొని మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ని అయితే వేసుకోండి.
జీడిపప్పు ఫ్రై అయ్యేటప్పుడే మీకు కొబ్బరి ఫ్లేవర్ నచ్చితే పచ్చి కొబ్బరిని ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ అంతా వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకొని తర్వాత మనం ఆల్రెడీ గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా పుట్నాల పప్పు అలాగే జీడిపప్పు పౌడర్ని ఇప్పుడు యాడ్ యాడ్ చేసుకోవాలన్నమాట. ఈ రెండు ఫ్రై అయిన తర్వాత నేనైతే పచ్చి కొబ్బరి యాడ్ చేయలేదు, మీకు నచ్చితే యాడ్ చేసుకొని రెండు టేబుల్ స్పూన్ అంతా.
డ్రై ఫ్రూట్స్ కొంచెం ఫ్రై అయిన తర్వాత ఆల్రెడీ గ్రైండ్ చేసి పెట్టుకున్న పౌడర్ని అయితే ఇందులో యాడ్ చేసేసుకొని ఒక ఐదు నిమిషాల పాటు బాగా మంచిగా పొడి పొడిగా మంచి సువాసన వచ్చేంతవరకు అయితే వేయించేసేసుకోవాలి నెయ్యిలో బాగా. ఇలా కలుపుతూ ఉన్నామంటే ఎక్కడ ఉండలు లేకుండా మనకి నెయ్యిలో బాగా కలిసిపోతుంది.
ఫ్రై అయ్యేటప్పుడు మంచి వాసన వస్తుంది అనమాట. ఇంకొంచెం నెయ్యిని యాడ్ చేసుకోండి, స్వీట్ కాబట్టి చాలా బాగుంటాయి మోదకాలు. ఒక టేబుల్ స్పూన్ అంత నెయ్యి యాడ్ చేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. నెయ్యిలో బాగా ఈ పౌడర్ని కలిసేంతవరకు అయితే బాగా కలుపుకు కలిపేసుకోవాలి. ఒక ఐదు నిమిషాలకే మనకి బాగా మంచి వాసన వస్తుంది కలుపుతూ ఉన్నామంటే. ఈ స్టేజ్లో మనం ఆల్రెడీ పాలు అలాగే బెల్లం పక్కన పెట్టుకున్నాం కదా, బెల్లం మొత్తం కరిగిపోయి ఉంటుంది. ఇప్పుడైతే ఇది కొంచెం పొడి పొడిగా అయిన తర్వాత పాలను అయితే ఇందులో కలిపేసుకోవాలి. పచ్చి పాలు అనుకోండి ఇప్పుడు మనకి విరిగిపోతుంది అనమాట. అందుకని చెప్పి నేను కాచి చల్లార్చిన పాలను మాత్రమే కలుపుకోమని చెప్తున్నాను. మనకి వేడి తగిలే కొందికి టేస్ట్ అనేది మారిపోతుంది. అదే కాచి చల్లార్చిన పాలు అయితే ఏమి కాదు. ఇలా వడగట్టి వేసుకోండి. బెల్లంలో ఏమైనా డస్ట్ ఉంటే మిగిలిపోతుంది స్ట్రైనర్లోనే. ఇప్పుడు ఈ పాలను వేసుకున్న తర్వాత ఒకసారి ఇలా లూజ్గా అవుతుంది. మనం కంటిన్యూస్గా కలుపుతూ ఉన్నామనుకోండి, ఒక నిమిషానికి మనకి దగ్గర వచ్చేస్తుంది. జీడిపప్పు పౌడరు అలాగే శనగల పౌడరు బాగా అబ్జర్వ్ చేసేసుకుంటుంది పాలని. బాగా ఒక నిమిషంలోనే మనకి కలుపుతూ ఉంటే ఎక్కడ ఉండలు కట్టకుండా దగ్గర వచ్చేస్తుంది. చూడండి ఈ విధంగా అన్నమాట. మనకి ఇంకా ప్యాన్ నుంచి సపరేట్ అవ్వాలి. అప్పుడు అంతవరకు అయితే కంటిన్యూస్గా కలుపుతూ ఉండాలి. వదిలేస్తే కింద ప్యాను అడుగంటేస్తుంది, టేస్ట్ మొత్తం పోతుంది. అందుకని చెప్పి కంటిన్యూస్గా కలుపుతూనే ఉండాలి. మనకి చాలా తొందర త్వరగానే దగ్గర వచ్చేస్తుంది ఇలా ఉండలాగా. ఇలా ఒకసారి బాగా ముద్దయిన తర్వాత ప్యాన్ సపరేట్ అయ్యేటప్పుడు ఇంకొంచెం నెయ్యిని అయితే యాడ్ చేసుకోండి. ఒక టేబుల్ స్పూన్ నెయ్యి యాడ్ చేసుకుంటే ఫ్లేవర్ బాగుంటుంది, స్వీట్ కాబట్టి. ఈ స్టేజ్లో అయితే ఒక టేబుల్ స్పూన్ నెయ్యి యాడ్ చేసుకొని ఒకసారి బాగా మళ్ళీ ఇంకొక నిమిషం పాటు బాగా కలిపేసుకున్నామంటే మనకి
రెడీ అయిపోతుంది. చాలా సింపుల్ ప్రాసెస్లో అయితే చేసేసుకోవచ్చు. మనకి బియ్యం పిండి నానబెట్టి పౌడర్ కొట్టి దానికన్నా ఈ విధంగా ఒకసారి చేయండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, చాలా కొత్తగా అనిపిస్తుంది అన్నమాట. ఒక కప్పు పుట్నాల పప్పుతోటి నెయ్యి వేసుకొని ఒక నిమిషం పాటు కలుపుతూ ఉన్నామంటే ప్యాన్ నుంచి ఇలా దగ్గర వచ్చేస్తుంది ముద్దలాగా. ఈ స్టేజ్ వస్తే మనకి సరిపోతుంది. ఇది కొంచెం బాగా చల్లారాలన్నమాట. చల్లారేంతవరకు పక్కన పెట్టేసుకుందాము. చల్లారిన తర్వాత మోదకాలు మౌల్డ్ ఉంటుంది కదా, దానికి నెయ్యి అప్లై చేసేసుకొని ఎక్కడ గ్యాప్ అనేది లేకుండా టైట్గా ఫిల్ చేసేసుకున్నామంటే మనకి మోదకాల షేప్ అనేది కరెక్ట్గా వచ్చేస్తుంది. కొంచెం గ్యాప్ ఇచ్చామనుకోండి మోదకాల షేప్ అనేది మనకి కరెక్ట్గా రాదనమాట. పిండి మొత్తం హోల్కి కరెక్ట్గా హోల్ అయ్యేటట్టు పెట్టేసుకోండి. మీకు మధ్యలో ఇంకొంచెం డ్రై ఫ్రూట్స్ కావాలి అనుకుంటే ఇంకొంచెం యాడ్ చేసుకోవచ్చు.
డిఫరెంట్ టేస్ట్తో చాలా సింపుల్ ప్రాసెస్లో ట్రై చేయాలనుకునేటప్పుడు ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. మోదకాలు అయితే చాలా బాగా కుదిరాయి.
ఈ మౌల్లో మనకి గోరువెచ్చగా ఉండేటప్పుడు మాత్రమే ప్రిపేర్ చేసుకోండి. కొంచెం వేడిగా ఉంటే అతుక్కుంటుంది మౌల్లోకి. మరి చల్లారినా కూడా మనకి షేప్ అనేది కరెక్ట్గా రాదు. ఈ విధంగా కొంచెం గోరువెచ్చగా ఉండేటప్పుడు ఈ మౌల్లో కొంచెం నెయ్యి అప్లై చేసేసుకొని మనకి చూడండి మోదకాల షేప్ అనేది కరెక్ట్గా కుదురుతుంది. చాలా చక్కగా వచ్చాయి. మీకు ఇంకొంచెం డ్రై ఫ్రూట్స్ కావాలనుకుంటే పైన కూడా గార్నిష్ కోసం వేసుకోవచ్చు. ఇంకొంచెం డ్రై ఫ్రూట్స్ వేసుకుంటే కలర్ఫుల్గా ఉంటుంది చూడడానికి. అన్నీ కూడా కూడా ఈక్వల్గా ఒకే షేప్లో అయితే కరెక్ట్గా కుదురుతుంది.
అన్నీ
మనకి ఈ షేప్ లేనప్పుడు రౌండ్ బాల్స్ లాగా చేసుకొని స్పూన్ తోటి మోదకాల షేప్ వచ్చేటట్టు అయితే కూడా చేసుకో ప్రిపేర్ చేసుకోవచ్చు. అలా కూడా ఇదైతే చాలా సింపుల్గా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. మోదకాల షేప్ అనేది మనకి కరెక్ట్గా కుదురుతుంది. చూడండి చాలా బాగా వచ్చాయి కదా. అది కూడా మనకి బియ్యం నానబెట్టి పిండి కొట్టి పనే లేకుండా చాలా సింపుల్గా టెన్ మినిట్స్లో అయితే రెడీ చేసేసుకోవచ్చు.
మీకు.
ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ ఇవ్వండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మోర్ వీడియోస్ మన ఛానల్లో ఉన్నాయి, ఒకసారి చూడండి. నచ్చితే లైక్ చేయండి వీడియోస్ని. ఈ వీడియో ఈ వీడియో ఎలా అనిపించిందో, ఒక కప్పు పుట్నాల పప్పు చాలా సింపుల్ మోదకాలను అయితే ప్రిపేర్ చేశాం కదా, ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో ఫీడ్బ్యాక్ అయితే ఇవ్వండి. ఈ వీడియోని కుదిరితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. చాలా సింపుల్ ప్రాసెస్లో చేసుకోవచ్చు కదా. Thank you for watching. చూడండి లోపల జ్యూసీ జ్యూసీగా చాలా బాగా కుదిరాయి. మనకి చల్లారిన తర్వాత కూడా అస్సలు గట్టి పడవన్నమాట ఈ పుట్నాల పప్పుతోటి.